Hello friends, welcome to M S Info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మనకు సీఎం గారు అయితే మనకు అదిరిపోయేటటువంటి ఒక శుభవార్త అయితే విడుదల చేశారు. త్వరలోనే గృహ ప్రమా ప్రవేశానికి కూడా మనకు డేట్ అయితే ఫిక్స్ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించిన వివరాలు వచ్చాయి. సో ఆ వివరాలు ఏంటి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇక్కడ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్ ఇక్కడ చూసుకున్నట్లయితే telangana రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఇల్లు లేని పేదలకు సంబంధించి telangana డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శుభవార్త అయితే చెప్పారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మరోవైపు telangana ప్రభుత్వం ఇందిరమ్మ నిర్మా నిర్మాణానికి ప్రతిష్టాత్మకంగా అయితే తీసుకుంది. అయితే సగానికి పైగా జిల్లాల్లో నిర్మాణ పనులు మనకు మందకోటిగా జరుగుతున్నాయి. సో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద మంజూరైనటువంటి ఇళ్లలో యాభై మూడు శాతం మాత్రమే పురోగతినైతే ఉన్నాయని చెప్పేసి లెక్కలు అయితే చెప్తున్నారు. సో ఇందిరమ్మ ఇళ్ల రెండో విడతకు సంబంధించి ఏప్రిల్ నుండి మళ్ళీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను కేటాయిస్తున్నారని చెప్పేసి, అలాగే మరోవైపు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి మనకు హైదరాబాద్లో మినహాయించి telangana వ్యాప్తంగా మూడు లక్షల అరవై తొమ్మిది వేల పద్నాలుగు ఇళ్లు కేటాయించారు. ఇందులో రెండున్నర లక్షల ఇళ్ళు గ్రౌండింగ్ పూర్తయింది. మిగతా ఇళ్ళు కూడా వివిధ దశల్లో అయితే ఉన్నట్టుగా ఇక్కడైతే చెబుతున్నారు. ఇక ఇప్పటి వరకు నాలుగు వేల కోట్ల రూపాయలు పైగా నిధులు విడుదల చేసింది telangana ప్రభుత్వము. telangana హౌసింగ్ కార్పొరేషన్ నుండి ఈ నిధులు విడుదల చేస్తున్నారు. అయితే ప్రభుత్వం నిధులు విడుదల చేస్తున్నప్పటికీ చాలామంది లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణంలో ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఇసుక కొరత కానివ్వచ్చు, ఇందుకు సంబంధించినటువంటి కారణాలు తెలుస్తుంది. అలాగే ఇటుక, ఉక్కు, సిమెంట్ ధరలు కూడా అయితే పెరగడంతో కూడా ఒక కారణంగా అయితే భావిస్తున్నారు. ఈ ప్రాంతాల్లో మనకు కొన్ని ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇళ్ల బిల్లులు చెల్లింపుల్లో పలు సమస్యలు కూడా అయితే ఉన్నట్టు తలెత్తుతున్నాయి. ఈ కారణాలతో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఆశించినంత వేగం అయితే జరగడం లేదని చెప్పేసి తెలుస్తుంది. సో దీనికి సంబంధించి telangana సీఎం భట్టి విక్రమార్క గారు అయితే త్వరలోనే వారికి కూడా గృహప్రవేశం అంటే వీటి ఏదైతే పరిష్కార ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఈ ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేసేసి మేము క్లియర్ చేస్తామని చెప్పేసి కూడా ఇక్కడైతే భట్టి విక్రమార్క గారు అయితే చెబుతున్నారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.